Welcome back to MS Telugu YouTube channel. ఇవాళ వచ్చేసి మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే పిల్లలకు టీ కాఫీ ఎప్పటి నుండి ఇవ్వాలి, అసలు ఇవ్వొచ్చా లేదా. చాలామంది ఏంటంటే పిల్లలకు ఒక 1-2 ఇయర్స్ కాగానే టీ అనేది అలవాటు చేస్తారండి. అలాంటి వాళ్ళు మాత్రం ఈ వీడియో అనేది ఫుల్ వీడియో అనేది మస్ట్ అండ్ షుడ్గా చూడండి. అంటే వాళ్ళకి ఏమేమి ఇస్తే ఎలాంటి డిసీజ్ వస్తాయని అన్ని క్లియర్ ఇన్ఫర్మేషన్, అసలు ఇవ్వొచ్చా లేదా అని క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఈ వీడియో నేను చెప్తానండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి గైస్. చాలామంది ఏంటంటే వీడియోని చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు ఫర్దర్గా వీడియోస్ పెట్టినప్పుడు బూస్టప్గా ఉంటుందండి. పిల్లలకు టీ కాఫీ ఎప్పటి నుండి ఇవ్వాలి అంటే చాలామందికి ఏంటంటే టీ కాఫీ ఇవ్వొచ్చా లేదా అని కూడా సరిగ్గా తెలియకుండా 1 ఇయర్ ఎబో పిల్లలకి ఇస్తూ ఉంటారండి. చాలామంది అనుకుంటూ ఉంటారు ఏ విధంగా అంటే కొంచెం టీగా పర్లేదులే పిల్లలకి, ఈ క్వాంటిటీ తాగడం ద్వారా ఎలాంటి డిసీజెస్ ఏం రావని చెప్పేసి పిల్లలకి ఏంటంటే ఒక స్పూన్లో ఒక చిన్న గ్లాస్లో కొద్ది కొద్ది కొంచెం పోసేసి ఒక స్పూన్ ఇచ్చి తాగిపిస్తూ ఉంటారండి. నేను చాలామంది పేరెంట్స్ తాగిపోయాను, చాలామంది చూసానండి. బట్ ఏంటంటే టీ కాఫీ అనేది 6 ఇయర్స్ బిలో పిల్లలకు మాత్రం అస్సలు ఇవ్వకండి. ఇది ఏంటంటే చాలా అంటే చాలా ప్రాబ్లం అవుతుందండి. చాలామంది అంటే ఏం కాదులే అని ఇస్తూ ఉంటారు. ఈ ఏంటంటే ఈ టీ కానీ కాఫీ కానీ ఏంటంటే 6 ఇయర్స్ లో బిలో పిల్లలకి ఇచ్చారనుకోండి, వాళ్ళకి ఏంటంటే ఎనిమియా ప్రాబ్లం వచ్చేది ఉందండి. ఎనిమియా అంటే ఏంటంటే రక్తహీనత ప్రాబ్లం అనేది వచ్చేది ఉంటుందన్నమాట. ఈ రక్తహీనత వచ్చిందనుకోండి పిల్లలకి అనేక డిసీజెస్ అన్నీ అటాక్ అవుతూ ఉంటాయన్నమాట. చాలామంది అనుకుంటారు ఏంటంటే పిల్లలకి ఏంటంటే ఇమ్యూనిటీ పవర్ అనేది ఎక్కువగా ఉంటుంది అని చెప్పేసి అనుకుంటారు. బట్ ఏంటంటే రక్తహీనత ఉన్నదనుకోండి మనకు బ్లడ్ అనేది బ్లడ్డే ఫస్ట్ కదండి. అందుకనేసి మనం ఏంటంటే రక్తహీనత వచ్చిందనుకోండి మళ్ళీ వాళ్ళు ఫ్యూచర్ తట్టుకోలేకపోతారు అన్నమాట, ఎలాంటి డిసీజెస్ వచ్చినా కానీ ఏమన్నా. అండ్ మనకి ఏంటంటే టీలో కాఫీలో వచ్చేసి ఏంటంటే టీ కాఫీ తాగడం ద్వారా ఏమవుతుందంటే ఐరన్ లోపం అంటే ఐరన్ అనేది తగ్గిపోతుంది మన బాడీలో, ఐరన్ లెవెల్స్ అనేది తగ్గిపోయి మనకి ఏంటంటే అలాంటి ప్రాబ్లం వచ్చి అనీమియా అనేది వస్తుందండి. అనీమియా రావడం ద్వారా ఏంటంటే మన పిల్లలకి ఐరన్ లోపం, బోన్ డెవలప్మెంట్ సరిగ్గా ఉండకపోవడం ఇలా జరుగుతుందన్నమాట. అండ్ నెక్స్ట్ అలాగే కాకుండా టీ కాఫీలో ఉండే కెఫిన్ అనే పదార్థం ఉంటుందండి. మనం టీ తాగేటప్పుడు అందులో కెఫిన్ అనే పదార్థం అంటే కాఫీ పౌడర్ ఉంటుంది కానీ, కాఫీ పౌడర్ కానీ టీ పౌడర్ కానీ అందులో కెఫిన్ అనేది ఒక బ్యాక్టీరియా ఉంటుంది. అంటే బ్యాక్టీరియా కాదు, ఒక ఇంగ్రీడియంట్ అండి. అది ఉండడం ద్వారా ఏమవుతుందంటే మనకి సరిగ్గా టైం టు టైం నిద్రపోరన్నమాట పిల్లలు. అంటే ఒక మనం నైట్ పిల్లలకి ఎప్పుడు కానీ 9 వరకు 9 బిలోనే పడుకోబెట్టాలి. బట్ ఏం చేస్తారంటే కొందరు 10:30, 11, 12 వరకు పడుకునే పిల్లలు కూడా ఉంటారండి. ఈ టీ తాగడం ద్వారా ఏమవుతుందంటే 12 వరకు అలా మేలుకొని ఉండడం ద్వారా ఏమవుతుందంటే వాళ్ళకి మార్నింగ్ లేవగానే హైపర్ యాక్టివ్ అంటే ఏ విధంగా అంటే నిద్ర సరిగ్గా ఉండక బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది ఆగిపోతుందండి. ఎప్పుడు కానీ పిల్లల బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది ఎప్పుడు కానీ వాళ్ళు నిద్రపోతున్నప్పుడే బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది బాగా జరుగుతుందండి. అంటే చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే బాగా తింటే బ్రెయిన్ డెవలప్మెంట్ బాగుంటుందని అనుకుంటారు. ఫస్ట్ నిద్ర అనేది చాలా అంటే చాలా మ్యాండటరీ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఈ టీ కాఫీ తాగడం ద్వారా కూడా వాళ్ళకి ఏంటంటే నిద్ర అనేది సరిగ్గా పట్టదండి. అందుకనేసి హైపర్ యాక్టివ్గా ఉంటారు పిల్లలు. హైపర్ యాక్టివ్ అంటే ఎలా అంటే మనం చెప్పిన మాట వినరు, మారం చేయడం ఇలా చేస్తారన్నమాట. ఈ టీ కాఫీ తాగడం ద్వారా ఏమవుతుందంటే అలాగే గ్యాస్ ఎలా అంటే గ్యాస్ ప్రాబ్లమ్స్ రావడం, స్టమక్ పెయిన్ రావడం అలా కూడా జరుగుతుందన్నమాట. మనం ఏంటంటే 10 to 12 years వచ్చే వరకు మాత్రమే మనకి ఏంటంటే పిల్లలకి ఇవ్వాలన్నమాట. ఆఫ్టర్ 10 ఇయర్స్ తర్వాత రెగ్యులర్గా ఇచ్చినా పర్లేదు. ఆఫ్టర్ 6 ఇయర్స్ తర్వాత అయితేనేమో ఒక వీక్లీ వన్స్ అలా ఇవ్వండి. అసలు ఇవ్వకుండా బెటర్ అండి. 10 ఇయర్స్ వరకు అసలు పిల్లలకి అస్సలు ఇవ్వకండి. ఆఫ్టర్ 10-12 ఇయర్స్కి ఏం చేయండి అంటే ఇవ్వండి. ఏ విధంగా అంటే కాఫీ కానీ టీ కానీ తాగవచ్చు. ఒకవేళ మీరు ఈ కాఫీ టీకి బదులుగా ఏం చేయండి అంటే మనకి రాగి జావ కానీ, పాలు కానీ, డ్రై ఫ్రూట్స్ కానీ ఇలాంటివి ఇవ్వండి. ఇలాంటివి ఇవ్వడం ద్వారా ఏమవుతుందంటే జ్యూసెస్ కానీ, ఫ్రూట్ జ్యూసెస్ ఉంటాయి కదండి, జ్యూసెస్ ఇవ్వండి. ఇవి ఇవ్వడం ద్వారా పిల్లలు యాక్టివ్గా ఉంటారు. వాళ్ళ బాడీ డెవలప్మెంట్కి చాలా అంటే చాలా యూజ్ అవుతుందండి. ఈ టీ కాఫీ మాత్రం అస్సలు ఇవ్వకండి. ఇందులో ఉండే పదార్థాల వల్ల బేబీకి, పిల్లలకి కానీ, చిన్నపిల్లలకి కానీ, పెద్దవాళ్ళకి కానీ ఏంటంటే అటాక్ అయ్యే కెపాసిటీ ఎక్కువగా ఉంటుందన్నమాట. Thank you అండి. Thank you for the watching my video అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి గైస్. Thank you.